Hello all, welcome to CVR Family. So ఈరోజు వ్లాగ్ని అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. సో ఈరోజు మార్నింగ్ లేవంగానే మా ఇంట్లో కిడ్స్ ఉన్నారని అందరికీ తెలుసు కదా. సో వాళ్ళకి నార్మల్ దోశ చేస్తే రెగ్యులర్గా బోర్ వచ్చేస్తుందని చెప్పేసి చాక్లెట్ దోశ ట్రై చేద్దామని చూశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ చాక్లెట్ దోశ పెడితే అంత హెల్త్కి కూడా మంచిది కాదు, because sugar content కాబట్టి. సో ఫస్ట్ అయితే వాళ్ళకి హాట్ వాటర్ ఇచ్చేసి ఒక 2 క్యారెట్స్ ఇచ్చేసి దాని తర్వాత ఇలా చాక్లెట్ సిరప్ని మంచిగా మెల్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో డార్క్ చాక్లెట్స్ కానీ డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటాయి కదా, సో వాటినే మెల్ట్ చేసాము. సపరేట్గా ఏమి పౌడర్ తెచ్చి దాంట్లోపల హాట్ వాటర్ పోసి ఏమి మిక్స్ చేయలేదు. సో ఇది చాలా ఈజీగా ఉంటుందన్నమాట, ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే టేస్ట్ కిడ్స్కి పెడితే ఎలా ఉంటుందని తెలియక మా బావగారికి అయితే పెట్టాము. సో తన రియాక్షన్ కూడా లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉందని. సో ఫస్ట్ పెద్దవాళ్ళు తినిన తర్వాత మనకున్న ఐడియా బట్టి మన కిడ్స్కి పెట్టడం బెస్ట్, because అది నచ్చకపోతే మళ్ళీ కిడ్స్ ఒప్పుకోరు కాబట్టి. సో ఫస్ట్ అయితే ఒక దోశనైతే ఇంకా పెనం మీద వేసి ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్కి మనకి చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, అది స్పాచులాతో నీట్గా రాసుకోవాలి. ఒకవేళ స్పాచులా లేకపోతే నార్మల్గా మనం స్పూన్తో అయినా రాయొచ్చు, లేదంటే పెనంకి గరిట ఉంటుంది కదా, సో ఆ గరిటెతో అయినా రాయొచ్చు. సో స్పాచులా ఉంటే ఏంటంటే అది కరెక్ట్గా నీట్ రౌండ్గా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ పిండితో చేస్తేనే సరిపోతుంది. సో చాక్లెట్ రాసిన తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టండి మంట అనేది, because మనకి కింద మాడిపోకుండా దోశ ఏం మాడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఎక్కువనే స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయండి, because దీనికి చట్నీ అలాంటివి కూడా ఏమి ఇయ్యం కాబట్టి వాళ్ళు తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో రెగ్యులర్గా దోశ చేసే కంటే ఇలాంటి దోశ చేసి పెడితే కిడ్స్కి ఇష్టంగా తింటారు. అన్ని రకాలు ఇంతే, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తేనే కిడ్స్ తింటారు. Because మనం ఎలానో పాపం పిల్లలు కూడా అంతే కదా, పాపం వాళ్ళకు కూడా చాలా వెరైటీగా తినాలనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ దోశ అయితే అయిపోయింది. సో ఇప్పుడు తీసుకెళ్ళి మనం ఇంకా సర్వ్ చేసేద్దాము. మా బావగారి రియాక్షన్ ఏంటో ఒకసారి మీరే చూడండి. బాగుందని చెప్పారు, బట్ నేను కూడా ట్రై చేశాను అనమాట తర్వాత. సో తినిన తర్వాత అయితే సూపర్గా వచ్చిందని నాకే అనిపించింది. సో ఒక 2 to 3 దోశల వరకు అయితే మా ఇంట్లో అందరికీ వేసి పెట్టేశాము. సో ఇక్కడ చూడండి, వీళ్ళే మా బావ అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ట్రై చేసి ఎలా ఉంటుందని చెప్తా అన్నారు.
ఫస్ట్ ఇంట్లో చాక్లెట్ దోశ చేస్తున్నా అంటేనే చీ చాక్లెట్ దోశ అన్నారు. బట్ అది తినిన తర్వాత అంత స్వీట్నెస్ అయితే ఏం లేదు. Because మేము డార్క్ చాక్లెట్తో చేసాం కాబట్టి. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటని. సో ఇప్పుడు రియాక్షన్ చూసిన ఇమ్మీడియట్గానే మీకు తెలిసిపోతుంది అనమాట. Because అది హార్ట్ఫుల్గానే చెప్తారు మా ఇంట్లో వాళ్ళు. ఏదైనా బాగాలేదంటే బాగాలే అని చెప్పమన్నాం, బాగుందంటే బాగుందని చెప్తున్నాము. సో సూపర్ ఉంది అయితే అన్నారు. ఇంకా నెక్స్ట్ సెకండ్ డే పిల్లలకి తీసుకుని వెళ్ళి పెట్టేసామన్నమాట. సో ఈ దోశని మీరు కూడా ట్రై చేసి ఇంట్లో మీ కిడ్స్తో ఎలా వచ్చిందనేది నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. నార్మల్ దోశ పిండిలతో చేయండి, అంతే తప్ప మల్టీగ్రెయిన్ దోశ నెక్స్ట్ అలానే పెసరట్టుతో చేస్తే అసలు బాగా రాదు, ముందే చెప్పేస్తున్నాను. సో ప్లెయిన్ దోశకి చేస్తేనే సూపర్ వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేసి నాకు కింద కమెంట్స్ చేయండి. నెక్స్ట్ అలానే ఈరోజు మా మదర్ బర్త్డే అనమాట. మీ అందరి విషెస్ మాకు మనస్ఫూర్తిగా కావాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా మమ్మీ బర్త్డే కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా కేక్ కట్ చేస్తున్నాం అనమాట. సో కేక్ ఏంటి అంటే 3 లేయర్ కేక్ అనమాట. 3 లేయర్ కేక్ అంటే మీ అందరికీ తెలిసింది. సో ఫస్ట్ అయితే రెడ్ వెల్వెట్ వచ్చింది, నెక్స్ట్ అలానే బ్లూబెర్రీ వచ్చింది, దాని కింద చాక్లెట్ వచ్చిందనమాట. సో ఇంకా డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, బట్ మా మదర్కి రెడ్ వెల్వెట్ అంటే చాలా ఇష్టము, అందుకని అది తెచ్చి కేక్ కట్ చేసామన్నమాట. నెక్స్ట్ అలానే దక్షిణామూర్తి ఫ్రేమ్ అనేది మా ఇంట్లో లేదు. సో మేమే అది నార్మల్గా లామినేషన్ అయితే చేసుకొని దాని తర్వాత ఇలా జస్ట్ థ్రెడ్ వర్క్తో డెకరేషన్ లాగా చేసాము. సో ఇప్పుడు ఇలానే దేవుడిది కాకుండా మా ఇంట్లో ఉన్న ఒక ఫోటోని, సో మాకు చిన్నప్పుడు ఉన్న ఫొటోస్ ఉంటాయి కదా, సో ఆ ఫోటోని కరెక్ట్ సైజులో మేము తీసుకుని, సో తిను ఎవరంటే మా బావగారు ఇందాక చూశారు కదా, సో మా బావగారిది చిన్నప్పుడు ఫోటో ఉంటే మా సిస్టర్ ఏం చేస్తున్నారంటే దాన్ని కరెక్ట్ షేప్లో కార్డ్బోర్డ్లో కట్ చేసుకొని రిమైనింగ్ అంతా థ్రెడ్ వర్క్తో దాన్ని డెకరేట్ చేసి ఒక ఫోటో ఫ్రేమ్ లాగా చేస్తున్నాం అనమాట. సో ఎవరిదైనా చిన్న పిల్లలదైనా పర్లేదు, పెద్దవాళ్ళదైనా పర్లేదు, ఇలా చిన్న చిన్న ఫొటోస్ని నీట్గా పెద్దగా ఇంట్లో ఎలా రెడీ చేసుకొని మన హ్యాండ్మేడ్ చేస్తే మనకి చాలా తృప్తిగా ఉంటుంది కదా. సో అలా రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే కరెక్ట్ సైజులో తీసుకుని దాన్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాము. సో కట్ చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీరే చూసేయండి. ఆ పార్ట్ వరకు సపరేట్గా మనం ఇలా కట్ చేసి తీసేయాలన్నమాట. Because ఆ ప్లేస్లోనే మనం ఒక ఫోటోని అయితే ఇప్పుడు స్టిక్ చేయబోతున్నాము. అండ్ రిమైనింగ్ అక్కడ సైడ్ అంతా మనం థ్రెడ్ని ఇంకా చుట్టేస్తాము.
మనకి
మనకి ఎంత కావాలో అంతే పీస్ తీసుకొని ఇంకా నెక్స్ట్ మిగతా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, సో అది కూడా ఇక్కడ కట్ చేసేస్తున్నాను అనమాట. సో అది కూడా వేస్ట్ పార్టే. సో దాన్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని మనకి చాలా ఇప్పుడు ఆర్డర్స్ అయితే మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే మన ఇంట్లో చాలానే ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో ఇలాంటివి లేకపోతే మనకి ఏ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినా లేకపోతే గిఫ్ట్ స్టోర్స్కి వెళ్ళినా మనకి ఇలాంటి కార్డ్బోర్డ్ షీట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ అలానే ఇప్పుడు చాలామందికి చదువుకుండే స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు. సో ఇలాంటివి కావాలంటే స్టేషనరీలో కూడా ఐటమ్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఫుడ్ పీసెస్ అనేవి మనకు సపరేట్గా ఇస్తారు, మనకి ఎంత కావాలనేది. సో మేమైతే కొనుక్కోలేదు, ఇంట్లో ఉన్న జస్ట్ వుడ్ పీస్ని అయితే ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు చూసారు కదా, కట్ చేసిన కార్డ్బోర్డ్ షీట్ పేపర్ని దాని కింద ప్లేస్ చేస్తున్నాము. Because back side మనకి సపోర్ట్గా ఉండాలి కదా ఫోటో పెడితే, అందుకని. సో నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ది యూస్ చేస్తున్నాం అనమాట. సో మీ ఇష్టం, మీరు ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ అయితే మా ఇంట్లో అవైలబుల్గా ఉంది. సో ఈ ఆల్రెడీ మీషో హాల్లో చేసి చూపించాను కదా. సో మీషో నుంచి అయితే మేము ఇక్కడ ఊల్ అనేది తెప్పించుకున్నాము. సో ఇంట్లో ఇది ఒకటే వర్క్ కాదు, ఇంకా చాలానే మేము ఊల్తో వర్క్ చేస్తున్నాం అనమాట. సో అవన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను ముందే చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒక 3 to 4 hangings అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టామన్నమాట. అవి కూడా మీకు జస్ట్ వీడియో తీసి చూపిస్తాను. నెక్స్ట్ టైం ఇంకేమైనా ఊల్ థ్రెడ్తో ఏమైనా మేము చేసేటట్టయితే దాన్ని కూడా ఇలా వీడియో తీసి మీ అందరికీ ఖచ్చితంగా చూపిస్తాను. నెక్స్ట్ మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మాకు ఇంకా వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుందన్నమాట. సో ఇక్కడ వీడియో అనేది ఇంకా కంటిన్యూ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే ఈ కార్డ్బోర్డ్ షీట్ని కట్ చేసుకున్నాం కదా, సో దానికి ఫస్ట్ మనం ఇదంతా ఊల్ని చుట్టేయాలన్నమాట. సో ఇలా రౌండ్గా చుడుతూ చుడుతూ ఉంటే మనకు ఆ బాక్స్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా మీరు వీడియో కంటిన్యూగా చూసేయండి. డిఐవైస్ చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది కానీ చేయడం చాలా కష్టం అనమాట. సో ఇది నాకు చేయడానికి నియర్లీ ఒక 1 డే టైం పట్టింది. Because ఇంట్లో పిల్లలు, వంట, అన్ని పనులు చేసుకుని చేయడానికి 1 డే టైం పట్టింది. But it's okay, మనము ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి ఒక పనిని 1 డే కాదు 2 డే చేసినా అది వర్త్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఇంకో కార్డ్బోర్డ్ షీట్ ప్లెయిన్ ఉంది కదా, సో దాని మీద అయితే ఫోటోని స్టిక్ చేసేసాను. ఇప్పుడు దీని మీద గ్లూ గన్ ఉన్నా పర్లేదు, లేకపోతే నార్మల్ ఫెవికాల్ ఉన్నా పర్లేదు. సో దాంతో దీన్ని ఇలా స్టిక్ చేసేయాలన్నమాట ఇప్పుడు చూపిస్తున్న విధంగా.
ఫెవికాల్ అనేది కూడా పెద్ద ఎక్కువ పట్టదనమాట. గ్లూ గన్ ఉంటే ఇంకా చాలా బెస్ట్. సో, మా దగ్గర అయితే గ్లూ గన్ ఉంది. బట్ అందులో స్టిక్స్ అయితే అయిపోయినాయి. అందుకని ఇలా ఫెవికాల్‌తో అయితే యూజ్ చేస్తున్నాము. సో, మనము వాల్‌కి ఏమైనా స్టిక్ చేస్తే కూడా అస్సలకి గలీజ్‌గా కనిపియదు. సో, ఫ్రేమ్ అనేది చాలా నీట్‌గా వస్తుంది. సో, బయట నుంచి కొనుక్కొనొచ్చి చేసే బదులు ఇలా మన ఓన్‌గా మన హ్యాండ్‌మేడ్‌తో ప్రిపేర్ చేస్తే ఎంత బావుంటుందో ఒక్కసారి ఊహించండి. ఇంకా దీన్ని మేము ఇంకా బాగా చేయాలనుకుంటున్నాము. సో, ఇది జస్ట్ బేసిక్‌గా మీ అందరికీ చూపించామన్నమాట. సో, ఈ డీఐవైని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్‌లో చెప్పండి. నెక్స్ట్ అలానే ఈసారి నేను మీషో నుంచి ఇంకొక ఆర్డర్ ఇచ్చాను. అదేంటి అంటే మన కిచెన్‌లో ఇంకా తెలిసిందే కదా! ఎన్ని సామాన్లున్నా అసలు సరిపోనే సరిపోవు. ఇంకా ఇంకా కావాలనిపిస్తూనే ఉంటుంది. అది నాకే కాదు ప్రతున్న లేడీస్‌కి ఇదే హాబీ అని చెప్పుకోవచ్చనమాట. ఒంటి మీద బట్టలు, నెక్స్ట్ అలానే కిచెన్‌లో ఐటెమ్స్ ఎన్ని కొన్నా తక్కువే అనిపిస్తుందనమాట. సో, అంత ఇష్టంగా కొంటాము. సో, మా ఇంట్లో ప్రస్తుతానికైతే మసాలాస్ వేసుకోవడానికి ఇంత చిన్న చిన్న బాక్సెస్ అయితే ఏమీ లేవు. పెద్ద పెద్ద బాక్సెస్ వల్ల స్టోరేజ్ అనేది చాలా ఎక్కువైపోతుందనమాట. కిచెన్‌లో స్పేస్ ఉండట్లేదు. అందుకే ఇలా చిన్న చిన్న బాక్సెస్ ఒక 8 అయితే అంటే ఒకటే డబ్బాలో ఒక 4 పార్టిషన్స్ లాగైతే చేసిచ్చారు. వాళ్ళ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో, దాంట్లో ఇప్పుడు మసాలాస్ అయితే వేసాము. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ అలానే ఇంట్లోనే మాకు చిన్న పిల్లలు ప్లస్ మేము కూడా ఉంటాం కాబట్టి జాయింట్ ఫ్యామిలీ. మాకు ఒక స్టిచ్చింగ్ మిషన్ అయితే కావాలి. సో, స్టిచ్చింగ్ మిషన్ ఇప్పటికిప్పుడైతే నేర్చుకుని చేసేంత ఓపిక కూడా లేదని చెప్పేసి జస్ట్ ఇలా మనము కుట్లు ఉంటాయి కదా! అవి వేసుకోవడానికి మాత్రము ఇలా ఒక చిన్న మిషన్ ఇప్పుడు 250కి ఏమో ఇది ఆర్డర్ చేశాను. బట్ దానికి ఫస్ట్‌లో ఉన్న పార్ట్ ఏదో రాలేదు. దానివల్ల ఇది మళ్ళీ నేను రిటర్న్ అయితే పెట్టాను. బట్ క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. బట్ మేము ఒకసారి అయితే జస్ట్ ట్రై చేసామన్నమాట. మెయిన్ పార్ట్ ఉంది. సో, దానివల్ల అయితే మేము ట్రై చేసాము. ట్రై చేసాం కాబట్టి మాకైతే స్టిచ్చింగ్ అనేది నీట్‌గానే వచ్చిందని చెప్పుకోవాలి. బట్ దీనివల్ల హ్యాండ్ పెయిన్ అయితే వస్తుంది. Because thumb ఎక్కువ యూజ్ చేయాలి కాబట్టి. సో, అదొకటి తప్ప రిమైనింగ్ అంతా బాగానే ఉంది. ఇంట్లో చిన్న చిన్నవి ఏమైనా ఉంటే బటన్ పెట్టుకోవడానికి లేకపోతే రీస్టిచ్చింగ్ లాంటివి ఇలాంటి చిన్న చిన్న పనులైతే దీంతో ఈజీగా చేసుకోవచ్చు. సో, ఒక 5 to 6 రీస్టిచ్చింగ్ లాగా ఉంటే వన్ డేలో కంప్లీట్ చేయడం కష్టం, కానీ ఒక్కొక్కటి రోజుకి ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటే హ్యాండ్ పెయిన్ కూడా పెద్ద ఎక్కువ ఏం రాదు. బట్ ఇది మేము రిటర్న్ ఇచ్చేస్తున్నాము. Because main part వచ్చిన ఒక చిన్న పీస్ అనేది ఏదో ఇందులో మిస్ అయిపోయిందనమాట.
ఓం నమో వెంకటేశాయ. సో మన తిరుమలలో ఈ మేకి కావాల్సిన దర్శనం కానీ అకామిడేషన్ కానీ నిన్ననే ఓపెనింగ్స్ అయ్యాయి. సో మీరు ఎవరైనా ఖచ్చితంగా బుక్ చేసుకోవాలనుకుంటే వెబ్సైట్లోకి వెళ్ళి, సో తిరుమల వెబ్సైట్ టీటీడీ వాళ్ళది వెబ్సైట్ ఓపెన్ చేస్తే, సో నిన్న మార్నింగ్ నుంచి మనకి ఏంటి అంటే బుకింగ్స్ అనేది దర్శన్కి ఓపెన్ అయ్యాయి. అకామిడేషన్ కూడా నిన్న ఈవినింగ్ 3 PM నుంచి అయితే ఓపెన్ అయినాయి అనమాట. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవాలంటే ఈ ముందు నుంచే బుక్ చేసుకొని మంచిగా మన వెంకటేష్ అయ్యని మంచిగా దర్శనం చేసుకొని వచ్చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే తెలిసిందే కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా మంచి వీడియోస్ కోసం మీరు ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం ఎప్పుడు వీడియోస్ పెట్టినా అప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Happy weekend.